అందరికీ నమస్కారం. ఈరోజు dhyanam పూర్తయిందా? రెండవసారి ధ్యానాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నారా? ప్రతిరోజు క్రమం తప్పకుండా ధ్యాన సాధన కొనసాగిస్తూ ఉన్నారా? మీ జీవితాల్లో, మీ శరీరాల్లో, మీ మానసికంగా జరుగుతున్న మార్పుల్ని గమనిస్తూ ఉన్నారా? ఇప్పటి వరకు ఈ వీడియో చూడకుండా dhyanam చేయకుండా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఈరోజే ఈ dhyanam చేస్తూ ఈ వీడియో చూస్తూ ఉంటే ఈ రోజు నుంచే dhyanam చేయటానికి నిర్ణయం తీసుకోండి. క్రమం తప్పకుండా ధ్యాన సాధన కొనసాగించే ప్రయత్నం చేయండి. దీని ద్వారా వచ్చే అద్భుతమైన ప్రతిఫలితాన్ని కూడా పూర్తిగా పొంది మన జీవితాన్ని సాఫీగా తీసుకెళ్దాం ముందుకి. ఓకే, ఈరోజు నేను మీతో మాట్లాడాలి అనుకుంటున్న విషయం, ధ్యానంలో ఆలోచనలు విపరీతంగా వస్తున్నాయి. ఎంత ప్రయత్నం చేస్తున్నా కూడా ఆలోచనలు ఆగట్లేదు. ఎవరికి కూడా కూర్చోగానే ఆలోచనలు పూర్తిగా కంట్రోల్ కావు. రోజులు గడిచే కొద్దీ, సాధన జరిగే కొద్దీ క్రమేపీ క్రమేపీ అలవాటై ఎలా సాధన చెయ్యాలో తెలిసి దాని ప్రకారం ముందుకెళ్తూ ఉంటే అప్పుడు మనకు ఆలోచనల శాతం తగ్గుముఖం పడుతుంది. ఈ ఆలోచనలు తగ్గటానికి కూడా 1 లేదా 2 నెలల టైం పట్టే అవకాశం ఉంటుంది. మొదట్లో ఆలోచనల శాతం ఎక్కువగా ఉంటుంది. ఉండే కొద్దీ ఉండే కొద్దీ ఒక ఆలోచనకి ఒక ఆలోచనకి కంటిన్యూటీ లేకుండా మధ్యలో కొంత గ్యాప్ రావటం మొదలవుతుంది. ఇంకా సాధన బాగా పెరిగే కొద్దీ ఈ మధ్యలో వచ్చే గ్యాప్ పెరుగుతుంది. అంటే ఆలోచనలు ఆగిపోవడం కాదు, ఆలోచనలు మనకి వస్తూ ఉంటాయి, కానీ ఒక ఆలోచనకి ఒక ఆలోచనకి మధ్యలో వచ్చే ఆ గ్యాప్, అంటే ఆ ఖాళీ సమయం, ఆ ఆలోచనలు ఏమి రాని సమయం పెరుగుతూ ఉంటుంది. మొదట్లో వెంట వెంటనే వచ్చే ఆలోచనలు తెగకుండా ఒకే ఆలోచన కొన్ని నిమిషాల పాటు ట్రావెల్ చేసే ఆలోచనలు ఇప్పుడు ఒక ఆలోచన వస్తే మరలా కొంత టైం ఏ ఆలోచన రాదు. ఇట్లా గ్యాప్ పెరుగుతుందన్నమాట.
ఈ ఆలోచన వచ్చింది అని తెలిసినప్పుడు మనకు వచ్చిన ఆలోచనలు మనం గుర్తించాలి. మళ్ళా ఆలోచనకి మధ్యలో వచ్చే గ్యాప్ను కూడా గుర్తించగలగాలి. అదే ప్రతి దాని పట్ల మనం గమనికతో ఉండాలి. ఇలా ఉన్నప్పుడే తెలుస్తుంది ఈ ఆలోచనలని కంట్రోల్ చేయడానికి మార్గం ఏంటో. ఎవరైనా సరే పూర్తిగా తమ శ్వాసతోనే తాము గనక ఉంటే ఎటువంటి ఆలోచన రాదు. శ్వాసతో ఎట్లా ఉంటాం? ఆ శ్వాస యొక్క స్పర్శ ఈ రెండు ముక్కు రంధ్రాలలో ఆ ముక్కు లోపలి చర్మానికి టచ్ అవుతూ లోపలికి వెళ్ళేటప్పుడు, మరలా బయటకు వచ్చేటప్పుడు, లోపలికి వెళ్ళేటప్పుడు మరలా బయటకు వచ్చేటప్పుడు ఆ స్పర్శ తెలుస్తూ ఉంటుంది. ఆ స్పర్శతోనే కనుక మనం ఉండగలిగితే ఎటువంటి ఆలోచన రాదు. ఈ స్పర్శ కూడా కొంత సమయం బాగా తెలుస్తుంది. తర్వాత ఆ కదలికలు తగ్గే కొద్దీ ఆ స్పర్శని గుర్తించడం కూడా చాలా కష్టం అవుతుంది. ఎప్పుడైతే ఈ శ్వాస నిదానమైపోయి మనం ఆ స్పర్శని గుర్తించలేకుండా సందిగ్ధంలో ఉన్నామో మనసు ఎంత కష్టపడకుండా వెంటనే వేరే విషయాన్ని పట్టుకుంటుంది. మనసుకి ఎప్పుడు ఏదో ఒకటి అంటి పెట్టుకోవడానికి కావాలి. మనం మరలా తీసుకొచ్చి ఆ శ్వాస మీదనే కనుక ఉంచటం ప్రాక్టీస్ చేస్తే ఈ ఆలోచనల శాతం పూర్తిగా తగ్గిపోతుంది. లేదా ఒక ఆలోచనకి ఒక ఆలోచనకి మధ్యలో వచ్చే గ్యాప్, ఆ ఖాళీ బాగా పెరుగుతుంది. తొలి దశల్లో కూర్చొని మనం గమనించి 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 ఆ శ్వాస గమనించడం మొదలు పెట్టగానే కూడా తగ్గాల్సింది పెరుగుతూ పెరుగుతూ ఉంటుంది మనకి. కొంతమందికి గమనించడం మొదలుపెట్టినప్పుడు స్పీడ్ అవుతుంది, ఏ గమనించకుండా ఉంటే నార్మల్గా ఉంటుంది. ఇవన్నీ కూడా ఆ స్థితులు అన్నమాట. సాక్షిగా వీటిని గమనిస్తూ ఉంటే మొదట్లో ఆలోచనల శాతం ఉధృతంగా ఉండి ఉండే కొద్దీ ఉండే కొద్దీ తగ్గుముఖం పడటం మొదలవుతుంది. ఇలా జరగాలి అంటే మనం శ్వాసని పూర్తిగా మన పర్యవేక్షణలోనే జరుగుతూ ఉండాలి. అలా అని చెప్పని శ్వాసని కావాలని తీసుకోకూడదు, కావాలని వదలకూడదు. సాక్షిగా ఆ స్పర్శనే గమనిస్తూ దాంతోనే మనం లోపల గనక ట్రావెల్ చేయగలిగితే మరలా బయటకు కూడా ఆ ప్రయాణం చేస్తూ ఆ స్పర్శని అనుభూతి పొందుతూ ఉంటే ఒక్క ఆలోచన కూడా రాదు. ధ్యానంలో కూడా తొందరగా ముందుకెళ్తాం. ఇదే శ్వాసనే గమనించాలి అని తీక్షణంగా, పట్టుదలగా, ఏకాగ్రతగా, కఠినంగా ఆ చూపు బిగబట్టి, ఆ కనుబొమ్మలు బిగబట్టి గట్టిగా చూడటం మొదలు పెడితే తలనొప్పి వస్తుంది.
అలా కఠినంగా కష్టంగా చూడకూడదు. అట్లా కఠినంగా కష్టంగా కాకుండా ఇష్టంగా సాక్షిగా ఆ స్పర్శని అనుభూతి ఫీల్ అవుతూ ఎక్కడ దాకా వెళ్ళింది, ఇక్కడ దాకా వెళ్ళింది, ఇట్లా వెళ్ళింది, ఇట్లా వెళ్ళింది, ఇట్లా వరుసన ఆ స్పర్శని అనుభూతి చెందుతూ గమనించాలి. అది ఎంత శ్రద్ధగా గమనించాలి అంటే, మనం ఉన్నాము అంటే మనకు ఆధారం ఈ శరీరం, ఈ శరీరానికి ఆధారం ప్రాణం, ఆ ప్రాణానికి ఆధారం శ్వాస. అంత అద్భుతమైన శ్వాస యొక్క స్పర్శని మనం గమనిస్తున్నాం. ఈ శ్వాసే లేకపోతే ఆ ప్రాణం లేదు, ఆ ప్రాణమే లేకపోతే ఈ శరీరం లేదు. మరి అంత విలువైన ఆ శ్వాసని ఆ అనుభూతి చెందుతున్నాం ఇప్పుడు మనం. మనం పుట్టిన దగ్గర నుంచి ఎప్పటి వరకు కూడా ఆ శ్వాస మనతోనే ఉంది. కానీ ఎప్పుడు కూడా మనం దాన్ని అనుభూతి చెందలేదు, దానికి అంత విలువ ఇంపార్టెన్స్ ఇవ్వలేదు. ఇప్పుడు శ్వాసని గమనించడమే కాకుండా ఆ స్పర్శ యొక్క అనుభూతిని కూడా పూర్తిగా సాక్షిగా దాంతోపాటు ట్రావెల్ చేస్తూ, మరలా బయటకు వచ్చేటప్పుడు ట్రావెల్ చేస్తూ, అది వెళ్ళేటప్పుడు కూడా ఎక్కడికి వెళ్తుంది, ఎక్కడ టచ్ అవుతుంది, ఎట్లా అవుతుంది సాక్షిగా గమనించాలి. ఈ సాక్షి తత్వంతో ఆ శ్వాసతోనే ఉన్నప్పుడు ఒక్క ఆలోచన కూడా రాదు, ఎటువంటి ఆలోచన రాదు. ఆ శ్వాసలు నిదానం అయిపోయి పూర్తిగా ఇదైనప్పుడే మరలా శ్వాసలు రావటం, ఆలోచనలు రావటం మొదలు పెడతాయి. ఇంకా మీ శరీరం కదిలించకుండా ఉన్నప్పుడు శ్వాస బాగా నిదానం అవుతుంది. మీరు కావాలంటే చెక్ చేసుకోండి, మీ శరీరాన్ని కదిలించకుండా ఉంచినప్పుడు శ్వాస తొందరగా నిదానం అవుతుంది. మీరు కావాలని చెప్పని 2-3 సార్లు వెనక్కి ముందుకో పక్కకో మీ శరీరాన్ని కదిలించండి, తెలియకుండానే మీ శ్వాస స్పీడ్ అవుతుంది. ఎందుకు? మన శరీరానికి ప్రాణశక్తి అవసరం. ఆ ప్రాణశక్తి వినియోగం ఎక్కువగా ఉన్నప్పుడు వెంటనే యాక్టివేషన్లోకి వచ్చేస్తుంది. దాని అవసరం లేనప్పుడు ఆ విశ్వశక్తి ప్రవాహాన్ని అనుభూతి చెందుతూ అది లోపలికి తీసుకుంటూ ప్రతి కణంలోకి ఇస్తూ ఉంటుంది. ఆత్మపోషణలో ఉన్నప్పుడు ఆ విశ్వశక్తి సరిపోతుంది. ఈ శరీర కదలికలు మొదలైనప్పుడు ప్రాణశక్తి అవసరం ఉంటుంది. అందుకే పూర్తిగా సాక్షిగా ఆ శ్వాసతోనే ఉండే ప్రయత్నం చేస్తే మన ఆలోచనలు బాగా తగ్గుముఖం పడతాయి. ఒకవేళ అనుకోకుండా మనం శ్వాసను మర్చిపోయి మరలా ఆలోచన బిగినైతే, మనం ఆలోచిస్తున్నాము, మనం శ్వాసను మర్చిపోయాము అని తెలిసిన మరుక్షణమే ఆ ఆలోచనలను కట్ చేసి మరలా శ్వాస దగ్గరికి రావాలి. ఆ శ్వాసని, ఆ స్పర్శని అనుభూతి చెందాలి. అప్పుడే మనం శ్వాసతో ఉండగలుగుతాం. లేదంటే కొన్ని సెకండ్లలోనే మన మనసు డైవర్ట్ చేసేస్తుంది.
ఆ శ్వాసను చాలా ఇష్టంగా, శ్రద్ధగా, ఆ స్పర్శని కూడా అనుభూతిలో ఉంచాలి. అప్పుడే ఎటువంటి ఆలోచనలు లేకుండా ఉంటాయి. దీన్ని ప్రాక్టీస్ చేసి చూడండి. ఆ స్పర్శని అనుభూతి చెందుతూ సింగిల్గా ఎటువంటి శబ్దాలు లేకుండా హాయిగా ప్రశాంతంగా కూర్చోండి. ఆ స్పర్శని అనుభూతి చెందే ప్రయత్నం చేయండి. ఎంత అద్భుతంగా ఉంటుందో. ప్రతిరోజు కూడా క్రమం తప్పకుండా dhyanam చేద్దాం. dhyanam యొక్క అన్ని ఫలితాలని కూడా పొందే దిశగా అడుగులేద్దాం. నా ఈ వీడియోస్ని అందరికీ అందించాలి, ఈ ధ్యానాన్ని జ్ఞానాన్ని అని చెప్పని ప్రయత్నం చేస్తూ ఉన్నాను. మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, కింద ఏదన్నా కామెంట్ చేయండి, మాట్లాడటానికి అవకాశం ఉంటుంది. ఇంకా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా, ఆనందంగా జీవిద్దాం. Okay, thank you.